ఈరోజు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, వారి నాయకత్వంలోనే దేశం మరింత ముందుకెళ్తుందని, దేశం భద్రంగా ఉంటుందని ఈరోజు అన్ని వర్గాల ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఆ రకంగా అన్ని వర్గాల ప్రజలు నరేంద్ర మోడీ గారికి మద్దతు ప్రకటిస్తున్నారు.
లైవ్ లైవ్ ఫ్రేమ్ ఉందన్న, అటు సైడ్ నుండి పెట్టావు ప్లీజ్. లైవ్ ఫ్రేమ్ ఉందా?
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా చాలామంది అనేక రాష్ట్రాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, గత నలభై యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి పెద్దలు, ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారి నాయకత్వమే ఈ దేశానికి అవసరము అనే విధంగా ఈరోజు బయటికి రావడము, స్పందించడము, బీజేపీలో చేరడం మనం చూస్తూ ఉన్నాం.
లైవ్ ఫ్రేమ్ ఉంది, అర్థం పెట్టావు, అర్థమైతే లేదా నీకు కొంచెం?
వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నాలుగు అంశాల మీద దృష్టిని కేంద్రీకరించారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, మౌలిక వసతులు కానీ, లేక విదేశీ విధానం కానీ, లేక వ్యవసాయ విధానం అన్నింటిని కూడా కొనసాగిస్తూనే అదనంగా మరొక నాలుగు సెక్టార్స్ మీద మరింత దృష్టిని పెట్టేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకందరూ తెలుసు, ఆదివాసీలలో, గిరిజనులలో వెనుకబడినటువంటి ప్రాంతాలను మరింతగా అభివృద్ధి చేయడం కోసము ప్రధానమంత్రి జన్మన్ అనేటువంటి పథకం ద్వారా ఇంకా డెబ్బై సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి ఆదివాసీ గ్రామాలు ఏవైతున్నాయో, ఆదివాసీకి సంబంధించినటువంటి బస్తీలు ఏవైతున్నాయో, వాడలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. మన రాష్ట్రంలో కూడా పది ప్రాంతాలను గుర్తించాము. అందులో ఆదిలాబాద్లో కూడా కొన్ని జిల్లాలు, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమగ్రమైనటువంటి అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ఆ రకంగా నిర్ణయం తీసుకోకపోతే మరో డెబ్బై సంవత్సరాలైనా వాళ్ళు ఆ రకంగానే సమాజానికి దూరంగా, అభివృద్ధి ఫలాలు అందకుండా నిర్లక్ష్యానికి గురి కాబడతారనే దృక్పథంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఆ దిశలో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి రానున్నటువంటి ఐదు సంవత్సరాలు ఒకటి, దేశంలో ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం మరింతగా దృష్టిని కేంద్రీకరించి పూర్తి స్థాయిలో మహిళలు వారి యొక్క హక్కులు, వాళ్ళ యొక్క మరి పూర్తి స్థాయిలో అభివృద్ధి, వాళ్ళ సాధికారత కోసము కేంద్ర ప్రభుత్వం పనిచేయబోతుందని మనం చేస్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఇప్పటికే ట్రిపుల్ తలాక్ను రద్దు చేయడం జరిగింది. ఇప్పటికే మహిళలకు శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడు కూడా చర్చిస్తే ఆ రోజు వ్యతిరేకించారు చాలామంది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డెబ్బై ఐదు సంవత్సరాల మహిళల రిజర్వేషన్ కల సాకారమైంది. అంతేకాదు, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజల్లో మహిళల యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం భారత ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. మహిళలకు ఒక టాయిలెట్ నుంచి మొదలు పెడితే, బ్యాంక్ అకౌంట్ నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిలబడింది. చివరకు సైన్యంలో కూడా మహిళలను భాగస్వాములు చేస్తూ ఉన్నాము, సైనిక్ స్కూల్లో భాగస్వాములు చేస్తూ ఉన్నాము. ఆర్మీలో కావచ్చు, ఎయిర్ ఫోర్స్లో కావచ్చు, నేవీలో కావచ్చు, మహిళలను పూర్తి స్థాయిలో భాగస్వాములు చేసి మహిళల యొక్క శక్తికి ఈరోజు గుర్తింపు ఇస్తున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతేకాకుండా రెండోది రైతాంగం. వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా రైతాంగం పైన, వ్యవసాయ రంగం పైన, రైతుల సమస్యల పైన ఇప్పటికే అనేక రకాల దృష్టిని కేంద్రీకరించాం. మరింతగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మూడో అంశం మూడో అంశము ఈరోజు యూత్. ఈ యూత్ను కూడా అన్ని రంగాలలో ప్రోత్సహించేటువంటి ప్రయత్నం ఇప్పటికే స్టాండప్ కింద కావచ్చు, స్టార్టప్ కింద కావచ్చు, లేక అనేక రకాల కొత్త ఇన్నోవేషన్ కావచ్చు, ఈరోజు యూత్ను ప్రోత్సహిస్తున్న విషయం మనకు అందరికీ తెలుసు. పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా అన్ని రంగాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి మా ప్రభుత్వం వచ్చే ఐదు సంవత్సరాలు మూడో అంశమైనటువంటి యువకుల యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి వాళ్ళను పూర్తి స్థాయిలో దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేసేటువంటి ప్రయత్నము, వాళ్ళ నాయకత్వంలోనే దేశము ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఒక అభివృద్ధి చెందిన దేశంగా, ఒక వికసిత్ భారత్గా, డెవలప్డ్ కంట్రీగా భారత్ ఎమర్జ్ కావాలి. దానికోసము వచ్చే ఐదు సంవత్సరాలు యువతను కూడా మా ప్రభుత్వము పూర్తి స్థాయిలో భాగస్వాములు చేసి వాళ్ళ శక్తి యుక్తులను కూడా కేంద్రీకరించి రానున్న రోజుల్లో భారతదేశం యొక్క యువశక్తి ద్వారా ప్రపంచాన్ని శాసించాలి. ప్రపంచంలోనే ఒక ఆదర్శమైనటువంటి యువతగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రంగాలలో కూడా భారత్ సంబంధించినటువంటి మరి మేధస్సు ద్వారా, యువ మేధస్సు ద్వారా ప్రపంచాన్ని అంతా కూడా శాసించే విధంగా యువతను తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం వచ్చే ఐదు సంవత్సరాల్లో మేము డెడికేట్ చేయకపో చేయబోతున్నాం. నాలుగో అంశము పేద ప్రజలు.
మరింతగా అన్ని వర్గాలలో ఉన్నటువంటి పేద ప్రజలను గుర్తిస్తాము. గిరిజనుల్లో పేద ప్రజలు ఎవరు ఉన్నారు, బీసీలలో పేద ప్రజలు.